హాయ్ అండి అందరికీ. ఈ అమ్మాయిని గుర్తుపట్టారా? సడన్‌గా చూస్తే గుర్తుపట్టరు గానీ, ఎందుకంటే నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు తను గెటప్ ఎలా ఉంటుందో. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా ఉండే అమ్మాయిని మేమైతే అలా తయారు చేసామనమాట. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇలా ఎందుకు తయారు చేసామనేది. మా రౌడీ పిల్లకి half saree function అనమాట. ఇది మొన్నే జరిగింది. నాకైతే ఖాళీ లేక వీడియో పెట్టడానికి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం సింపుల్గానే చేసుకున్నాము. 11 మంది ముత్తైదులను పిలిచి వాళ్ళకి భోజనాలు అవి పెట్టి తాంబూలాలన్నీ ఇచ్చుకుని, ఎందుకు ఏంటి అనేది తర్వాత చెప్తాను మీకు. ఫుల్గా గ్రాండ్గా కూడా చేద్దాము తర్వాత నెక్స్ట్ ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ ఈ వీడియో అయితే చూసేయండి. ఇలా దీన్ని రెడీ చేయడానికి మాకు 2 గంటల పైనే పట్టిందనమాట. ఇక రెడీ అయిన తర్వాత వచ్చిన ముత్తైదులందరికీ పసుపు తనతోనే రాయిందామని రాయిస్తున్నాము. ఇప్పటి వరకు ఎంత రౌడీ పిల్లలా తిరిగినా ఇప్పుడు చక్కగా రెడీ చేసి ఆ ఓనీ కట్టి బొట్టు పెట్టేసరికి ఎంత అందం వచ్చేసిందో చూడండి పిల్లకి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మా అత్తయ్య గారు. ఇక తినేమో మా ఆడపడుచు. మా ఆడపడుచు చాలా తక్కువ మన ఛానల్లో కనిపించడం. ఎప్పుడో ఫస్ట్ కనిపించింది, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ శాతం ఇప్పుడు రాదు కదా, పిల్లలతోనే సరిపోతుంది తనకు కూడా. ఇక్కడ బొట్టు పెడుతున్నది మా తోటికోడలు. ఇప్పుడు ఫంక్షన్ జరుగుతుంది. లాస్ట్ తోడికోడలు వాళ్ళ పాప. ఇదిగోండి వీళ్ళ జంట ఉన్నారు కదా, మా మరిది గారు మా లాస్ట్ తోడికోడలు అనమాట. వీళ్ళిద్దరికి చిన్న పాప ఇది, ఇంకో పెద్దది ఉంది. ఇదిగోండి ఇప్పుడు మధ్యలో వచ్చి జాయిన్ అయింది కదా ఈ పాప, పెద్ద పాప అలైక్య, చిన్నపిల్ల పేరేమో మోక్షజ్ఞ అనమాట. వాళ్ళ నాన్నకి ఈ చిన్న కూతురు అంటే చాలా ఇష్టం. అందుకే బాగా గారాబం చేసేసి ప్యాంటు చొక్కాలేసి తిరుగుతుంటే అలాగే వదిలేశారనమాట దాన్ని. ఇక అందరూ అక్షింతలు వేసిన తర్వాత టైం 12 లోపల కూర్చోబెట్టాలి కాబట్టి పిల్లని కుర్చీలో కూర్చోబెడుతున్నారు మా అత్తయ్య గారు. అవన్నీ పెట్టుకుని కూర్చోవడానికి పాపం అది ఎంత ఇబ్బంది పడిందంటే, భోజనాలు అయ్యి ఎటోలటు వెళ్ళిపోయిన తర్వాత వితిన్ 10 సెకండ్స్లోనే మొత్తం అంతా తీసేసి వచ్చి కూర్చుంది మా దగ్గర. ఇప్పుడు పాపను కూర్చోబెట్టిన తర్వాత మా మామ తాతయ్య అక్షింతలు వేస్తున్నారు. అదే మా అత్తయ్య గారు మావయ్య గారు. మా మావయ్య గారు మా నానమ్మ వాళ్ళ తమ్ముడు కాబట్టి నాకు చిన్నప్పటి నుంచి తాత మా అమ్మ అని పిలవడం అలవాటు. ఇక పాపని 11 రోజులు పక్కనుంచిన తర్వాత మేము 11వ రోజున ఇలాగ కుండల్లో కలుపుతామండి. అంటే ఇదివరకు పాత రోజుల్లో మట్టి కుండలు ఉండేవి కాబట్టి మట్టి కుండలు తీసుకొచ్చి ఒక దాంట్లో ఉప్పు, ఒక దాంట్లో పెరుగు, ఒక దాంట్లో బియ్యం కడిగిన నీళ్ళు, ఒక దాంట్లో పప్పు, ఇలాగ 5 రకాలైతే వేసి వాటిని పాపతో ముట్టించి అప్పుడు వంటగదిలోకైనా విడిగా వేరే గదుల్లోకైనా తీసుకొచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు మరి మట్టి కుండలు లేవు కాబట్టి మేమైతే గాజు గిన్నెలో పెట్టి అవన్నీ ముట్టించి అప్పుడు పాపని ఇంట్లోకి తీసుకొస్తాము. ఈ విధంగా అన్ని గదుల్లోని పాపను తిప్పిన తర్వాత భోజనానికి అయితే కూర్చోబెడుతున్నాము. ఇంకా భోజనంలో ఫస్ట్ వాళ్ళ మేనత్త అయితే పక్కనే కూర్చుంది, తర్వాత మా అత్తగారు కూర్చున్నారు. మేమైతే 11వ రోజు ఇలాగ 11 మందిని కూర్చోబెట్టి భోజనాలు అవి పెట్టుకున్న తర్వాత ఫంక్షన్ అనేది విడిగా వేరే ఒక రోజు మంచి రోజు అయితే చూసుకుని అప్పుడు గ్రాండ్గా చేసుకుంటాము. ముందు 11వ రోజు 11 మందిని అయితే కూర్చోబెట్టి భోజనాలు అనేది పెట్టుకుంటాము. మా సైడ్ అయితే ఎక్కువ శాతం ఇలాగే చేస్తారు, మా వెస్ట్ గోదావరి సైడు. మీ సైడ్ ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి.
పాపను కూడా, మెచ్యూర్ అయిన పాపను కూడా ఈ 11 రోజుల పాటు ఏమీ అంటుకోకుండా విడిగా పక్కనే ఉంచుతాము. ఇక వచ్చిన పేరెంటాళ్ళందరికీ కూడా పాపతోటే ఫస్ట్ వడ్డన అనేది చేయిస్తాము. ఫస్ట్ మేము అరిసొకటి, అట్టొకటి, అలాగే ఏవైనా స్వీట్స్ కూడా వేస్తాము పాపతోటి ముందు. వాళ్ళందరి పళ్ళాల్లో వేసిన తర్వాత వాళ్ళందరూ ఏదో ఒక స్వీట్ అయితే తీసుకుని పాపకైతే పాప పళ్ళెంలో వేస్తారు. అవన్నీ కూడా పాపే తినాలి. ఇక్కడ మీకు పింక్ కలర్ శారీలో కనిపిస్తుంది కదా మా చెల్లి, ప్రతి దానికి వంకల అట్లు ఎవరు వేసారని అది పేర్లు పడుతుంది అనమాట, అట్టు కొంచెం చిరిగిపోయిందని చెప్పేసి. ఆ రోజు పొద్దునుంచి నాకైతే అస్సలు ఖాళీ లేదు. పొద్దున్న దగ్గర నుంచి పిల్లని రెడీ చేసి అటు ఇటు తిరగడం సరిపోయింది. వంటలు క్యాటరింగ్ ఇచ్చినా సరే మాకైతే అసలు ఖాళీ లేదు దాన్ని రెడీ చేసేసరికి. అందుకే నా అవతారం అయితే అలా ఉంది వీడియోలో. నిన్నటి వరకు షార్ట్లు, నిక్కర్లు వేసుకుని, టీషర్ట్లు వేసుకుని, బండ్లు వేసుకుని తిరిగే ఈ పిల్ల ఎంత పద్ధతిగా ఓణి కట్టుకుని మనం చెప్పిన మాట వింటుందంటే అక్కడికి వచ్చిన ఎవ్వరూ నమ్మలేదు. మాకు కూడా అలాగే అనిపించింది. నిజంగా ఆడపిల్లుంటే ఇంటికి ఒక్క ఆడపిల్ల ఉన్నా సరే ఎంత అందంగా, ఎంత కళగా ఉంటుందో కదా ఇల్లంతా కూడా. పిల్ల ఇలా రెడీ అయ్యి కాళ్ళకి పట్టీలు పెట్టుకుని చకచకా తిరుగుతూ ఉంటే నిజంగా అదేదో సినిమాలో అన్నట్టు మహాలక్ష్మి తిరుగుతున్నట్టే ఉంటుంది ఇల్లంతా కూడా. అందుకే ఇంట్లో ఒక ఆడపిల్లైనా ఉండాలంటారు. నాకైతే ఇద్దరున్నారు. ఇద్దరు బాగానే ఉంటారు ఉన్నంతసేపు. ఇంకా ఏదైనా గొడవ వచ్చిందంటే మాత్రం ఇద్దరు సూర్యకాంతం ఛాయాదేవిలాగా కొట్టుకుంటారనమాట. ఇక వీళ్ళందరూ భోజనాలు చేసేసిన తర్వాత వాళ్ళు తిన్న విస్తర్లు కూడా పాపతోనే తీయిస్తాం మేము. వీడియో తీస్తుందని మా పాప వీళ్ళు తినడం ఆపేసి మరి వీడియో చూస్తున్నారు ఇక్కడ. ఇక భోజనాలు అయిపోయిన తర్వాత వీళ్ళందరికీ కూడా తాంబూలం కూడా ఇప్పించేసి పాపతోటి అప్పుడు మేము భోజనాలు అయితే చేసాము. ఆ రోజు 2, 2:30 అయింది ఇంకా భోజనాలు చేసేసరికి. ఇక్కడ మధ్యలో ఒక డైలాగ్ వస్తుంది, మీరైతే అస్సలు మిస్ అవ్వకండి. లాస్ట్లో మా వాళ్ళందరి ఫోటోలు, మా పాప దిగిన స్టిల్స్ కూడా యాడ్ చేశాను, అవి మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. వీడియో ఎండింగ్లో అయితే అవన్నీ మీరు చూడొచ్చు చక్కగా. మా సైడు, మా వెస్ట్ గోదావరి సైడ్ అయితే ఈ విధంగా చేస్తామండి. మీ సైడ్ ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు తాంబూలం తీసుకున్న ఆవిడ మా వదిన, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, తను ఒక పిన్ని, మా పిన్ని. అంటే మా డాడీ వాళ్ళు 5 అన్నదమ్ములు కదా, అందులో లాస్ట్ ఆఖరి చిన్నాన్న వాళ్ళ ఆవిడ లాస్ట్ పిన్ని అనమాట. ఇంకా వీళ్ళందరూ కూడా మా ఇంటికి దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ ఇలా పేరెంటానికి అయితే పిలిచాము. ఇప్పుడు మా చెల్లి వస్తుంది చూడండి. మా చెల్లి దగ్గరకు వచ్చేసరికి ఏమైందంటే తీసుకొచ్చిన అరటిపళ్ళు అయిపోయాయి, బయట పిల్లలు అయితే తినేశారంట. ఇంకా అరటిపళ్ళు లేవనేసరికి
ఏం చేస్తారో చేయండి, అట్టుపళ్ళు ఉన్నా తెలీదు. తిన్నావు కదా పంతులు, ఇంకేంటి? నాకు మళ్ళీ కావాలి అట్టుపళ్ళు.
ఏం చేస్తాను మళ్ళీ పెడతా పట్టుకో.
వద్దు పిన్ని. ఈడు ఒక్కడు కూడా లేదనుకుంటా.
మా చెల్లేమో అలా రియాక్ట్ అయింది. అందరూ ఒకసారి నవ్వేశారు. ఇంకా అందరికీ తాంబూలం ఇప్పించేసిన తర్వాత అందరినీ ఒకసారి గ్రూప్ ఫోటో తీద్దామని అలా నుంచోబెట్టామన్నమాట. ఈ పనంతా అయిపోయి ఎటులటు చదువుకున్న తర్వాత అప్పుడు ఈయనైతే అక్షింతలు వేయడానికి వచ్చారు. పెద్దనాన్న వస్తారు, అప్పటి వరకు గెటప్ అలాగే ఉంచు అంటే పాపం అప్పటి వరకు అలాగే ఉంది. వాళ్ళ పెద్దనాన్న వచ్చి అక్షింతలు వేసాక అప్పుడు గెటప్ మార్చింది. ఈలోపు వాళ్ళ అత్తతోటి వాళ్ళ పెద్దమ్మతోటి 2 ఫోటోలు అయితే దిగేసింది పక్క నుంచి. ఇంకా వీళ్ళు మా మోక్షకి పెద్దనాన్న పెద్దమ్మ, అంటే మా తోటికోడలు వాళ్ళ పెద్దక్క పెద్ద బావగారు. మా వాళ్ళందరూ చుట్టాలు ఒకటే కాబట్టి నాకు వీళ్ళు అక్క బావ అవుతారు. వీళ్ళు మా ఆడపడుచు, మా అన్నయ్య. మా అన్నయ్యని కూడా మీరు మన వీడియోలో చూసే ఉన్నారు ఇదివరకు ఎప్పుడో. వీళ్ళిద్దరూనేమో మా మోక్షకి ఇటు పక్కన ఉన్న ఆవిడ అమ్మమ్మ, అటు పక్కన ఉన్న ఆవిడ జేజమ్మ అవుతారు. అంటే మా తోటికోళ్ళకి అమ్మ, ఒక ఆవిడ మేనత్త అనమాట వాళ్ళిద్దరు కూడాని. సో ఇదండి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.